శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని జిల్లా కలెక్టర్, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, ప్రజాప్రతినిధులు గౌరవంతో వారిని స్వాగతించి అనంతరం పెన్షన్దారులు ఇంటికి వెళ్ళి పెన్షన్ అందజేసి ఆ తర్వాత ప్రజావేదిక పేదల సేవలో ఈనాటి గ్రామసభ కార్యక్రమానికి విచ్చేయనున్నారు. మీ అందరికీ నేను ఇంతకు ముందే చెప్పాను, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు విచ్చేసిన వెంటనే దయచేసి ఒక నిశ్శబ్ద వాతావరణంలో ఈనాటి మన ప్రజాసేవలో ప్రజావేదిక ఈ గ్రామసభ కార్యక్రమాన్ని మన యలమంద గ్రామంలో దిగ్విజయం చేసుకుందాం. ఎవరూ మాట్లాడవద్దు, అలాగే సైలెంట్ మోడ్లో ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. మొబైల్స్ యూజ్ చేయొద్దు, దయచేసి లేచి నిలబడవద్దు. అందరూ కూర్చుని మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా, ఎవరు లేచి నిలబడవద్దని సవినయంగా కోరుతున్నాం. మొట్టమొదటిసారిగా మరి మన ముఖ్యమంత్రి గారు మన పల్నాడు జిల్లా యలమంద గ్రామానికి విచ్చేస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సమయం ఇది. మనకందరికీ సంతోషించదగ్గమైనటువంటి విషయం. మన ముఖ్యమంత్రి గారు విచ్చేసిన తర్వాత వారి వేదిక వద్దకు వచ్చేస్తారు. దయచేసి లేచి నిలబడటం కానీ, అలాగే మీ చేతిలో ఉన్న కాగితాలు కానీ రుమాలు కానీ ఊపడం కానీ ఇలాంటివి ఏమీ చేయవద్దు. పేపర్స్ని దయచేసి పైకి ఎత్తి చూపడం లాంటివి దయచేసి చేయవద్దు. మీకు ఏదైనా ఆర్జీ ఇవ్వదలుచుకుంటే గ్యాలరీ ఇన్ఛార్జెస్ మీ దగ్గర ఉన్నారు, వారికి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. మీ మీ స్థానాల్లో కూర్చుని ఈనాటి ప్రజావేదిక గ్రామసభ కార్యక్రమాన్ని మనమంతా ఎంతో ఉన్నతంగా కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరూ మా సూచనని గమనిస్తారని అనుకుంటున్నాము, గమనిస్తారని ఆశిస్తున్నాం. అలాగే మీ మొబైల్ ఫోన్స్ను సైలెంట్ మోడ్లో పెట్టవలసిందిగా కోరుతున్నాం. ఎవరూ లేచి నిలబడవద్దు, అందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
Hello testing, hello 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 testing.
Hello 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 hello, testing 1 2, testing 1. కొంచెం పెట్టు స్టేజ్ మాటలు. Testing 1 2, testing 1 2, కొంచెం కొంచెం. Testing back side. Testing testing 1 2, testing okay, testing okay. Testing 1 1 2, okay. Testing.
తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ రా, ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం, రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం, జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం.
ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగు తేజం. జయ హో, జయ హో, జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం,
చంద్రన్న,
పేదల సమ్మతం,
చంద్రన్న,
ప్రగతి ప్రభంజనం,
చంద్రన్న,
జగతి నీరాజనం.
చంద్రన్న.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగం ఉపాధి దొరకాలన్నా
మీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేత నొదులుకోము ఇక మా పాలకుడా. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా, ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం,
చంద్రన్న,
పేదల సమ్మతం.
ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం. ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగుదేశం. జయ హో, జయ హో, జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ రా, ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం,
చంద్రన్న,
పేదల సమ్మతం,
చంద్రన్న,
ప్రగతి ప్రభంజనం,
చంద్రన్న,
జగతి నీరాజనం.
చంద్రన్న.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగం ఉపాధి దొరకాలన్నా
మీ అనుభవపు పాలనే.